నిలవలేను. అంటే ఎవరైనా పిలిచినారా మనలా? ఎవరు పిలవలే. ఇప్పుడైతే ఈ నెలకూరికి తిరుపతి పిలిచిండు వచ్చినాం ఇప్పుడైతే. కానీ జన్మకు రానికి ఎవరన్నా పిలిచిరే? ఈ జన్మకు రావడానికి ఎవరైనా పిలిచిరే అంటే ఎవరు పిలవలే. తల్లి పిలిచిందే, తండ్రి పిలిచిండా? ఎవరు పిలవలే. అంటే అనుకోకుండానే జన్మ మనకు ఎట్లొచ్చింది అని పూర్వం విచారిస్తే, ఇప్పుడు నేను ఎవరి అంటే వెంకటయ్యనంట, పిలిస్తే పలుకుతుండా? అవయవాలకన్నిటికీ పేర్లు ఉన్నాయి. ఇవి కాళ్ళు అంటావు, ముక్కులు అంటావు, చెవులు అంటావు, పేగులు అంటావు, చర్మం అంటావు, వెంట్రుకలు అంటావు, నఖాలు, గోర్లు, నఖముక్కలు అన్ని విచారిస్తే అన్నిటికన్నీ పేర్లు ఉన్నాయి. దీంట్లో వెంకటయ్య, శ్రీనివాసులు ఇట్లా పేర్లు రానికి పిలిస్తే వస్తారు. అసలు అట్లే దాన్ని కూడా తీసి పక్కకు పెట్టగలుగుతామా? ఇప్పుడు కండు అంటే పక్క పెడతాం, అంగి పక్క పెడతాం అంటే పక్క పెడతాం, ప్రతి ఒక్కటి పెడతాం. వెంట్రుకలు అంటావు, చర్మం అంటావు, నరాలు అంటావు, ఎముకలు అంటావు, అస్తులు అంటావు, అన్నీ ఉన్నాయి దీంట్లో. తీసి పక్కకు అన్నీ ఉన్నాయి, తీసి పెట్టవచ్చు కదా దాన్ని తీసి. మరి అట్లే పేర్లు కూడా తీసి పక్కకు పెడతావా? లేదు. అంటే అట్లే జన్మ నాకు నేనే వచ్చిన, ఎవరు విలువలే. నేను పోదును ఎప్పుడో, నిలవడానికి ఏమైనా అవకాశం ఉందా? పోయేదైతే గ్యారంటీ, కానీ ఎప్పుడు పోతాం అనేది తెలియదు. పోయేది మాత్రం గ్యారంటీ. ఎవరైనా కూడా ఎవరు శాశ్వతంగా ఉంటారండి అని అంటాం, కానీ ఆ తెలిసి కూడా విచారించుకోలేము. మరి ఉన్నప్పుడు మనం ఏంటికి వచ్చినాం అంటే 84 లక్షల జీవరాశులో మానవ జన్మ శ్రేష్టమని చెప్పి మన పెద్దలు, పూర్వీకులు, మహనీయులు అందరూ చెప్తా ఉన్నారు. మరి ఎట్లా శ్రేష్టమవుతుంది అనేది మరి కొంత ఆలోచించాలి మనం. అంటే ఈ మానవుడు మాధవునిగా మారినప్పుడే, నరుడు నారాయణుడిగా మారినప్పుడే అప్పుడు శ్రేష్టత్వం సిద్ధించినట్టుగా. మరి అట్లనే ఈనాడు శ్రీరాముడు కానీ, శ్రీకృష్ణ పరమాత్మ కానీ మహనీయులు ఎందరో విగ్రహ ప్రతిష్ఠ చేసి వాళ్ళని పూజిస్తున్నాం మనం. మరి ఎట్లా పూజింపబడుతున్నారు అంటే వారు చిన్న వయసులోనే సకల విద్యలను అభ్యసించి ధర్మ మర్మాలను కూడా తెలుసుకొని, సంసార ధర్మాలను కూడా చక్కగా నిర్వర్తించుకుంటూ, భార్య భర్తలు అన్ని చూసుకుంటూ, మళ్ళీ గురువును చేరి ఈ యొక్క పరమార్థాన్ని తెలుసుకొని ఆత్మాతీత పద్ధతిని తెలుసుకున్నారు కాబట్టి ఈనాడు పూజింపబడుతున్నారు. అప్పుడు శ్రేష్టత్వం సిద్ధించినట్టుగా. అట్లా సిద్ధించకుండా ఊరికే పోతే ప్రయోజనం లేదు. కాబట్టి ఇది నాకు నేనే వస్తుందా, నాకు నేనే పోతుందా, పోయేది మాత్రం ఖాయం. మరి జగతి జీవులని జన్మించినా కానీ మానవ జన్మ మంచిది అని ఎందుకంటున్నారు అంటే, ఊరికనే మానవ జన్మ ఉత్తమమని మురిస్తే ప్రయోజనం లేదు. మానవ జన్మం అంటే తెలుసుకోవాలి కదా, అది యొక్క దాని రహస్యము. నవద్రవ్యోలబ్ధ అను. నవద్రవ్యోలబ్ధ అంటే నవధాన్యాల చేత సృష్టి నిర్మాణం అయింది. కనుకనే ఎక్కడ చూసినా నవగ్రహాలు స్థాపింపజేస్తున్నాము, నవగ్రహాల పూజలు చేస్తున్నాము. నవద్వారపురి అంటే శరీరానికి కూడా నవద్వారాలు ఉన్నాయి.
నీవు గృహప్రవేశం చేసిన నవధాన్యాలు పెడతావు, విగ్రహ ప్రతిష్ఠ చేసిన నవధాన్యాలు ఉపయోగిస్తాం, ధ్వజారోహణం చేసిన నవధాన్యాలు పెడతాం. ఎందుకు తొమ్మిది పెడుతున్నావు అంటే శుభకరమైనటువంటివి, మంగళకరమైనటువంటి, అంటే సృష్టి నిర్మాణానికి పడ్డాయి మొదలు. అవి నిర్మాణంలో ఈ తొమ్మిది అయినాయి. ఆ తొమ్మిది ఏంటివి? బ్రహ్మము, అవ్యక్తము, మహత్తు, మలహంకారం అనేది నాలుగు, పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు అనేది ఇవి ఐదు, అవి నాలుగు. ఈ తొమ్మిదింటి చేతనే బ్రహ్మాండ నిర్మాణం అయింది. కాబట్టి ఈ పిండాండ నిర్మాణం కూడా తొమ్మిదింటితోనే అయింది. కాబట్టి ఇది మరి అందుకే మానవ అంటే మా అనగా మాయ, నవ అంటే తొమ్మిది. ఈ మాయతో కూడుకొని ఈ తొమ్మిదింటితో ఉన్నది. ఈ మాయ అనే తెర అడ్డం ఉంది. అది మనల్ని మనం తెలుసుకోనికే అవకాశం లేకుండా ఉంది. కాబట్టి ఈ మాయ అనే తెర అడ్డం ఉంది కాబట్టి ఇక మన కన్ను చేత మనం చూసుకోలేము. మన యొక్క శరీరాన్ని మన కంటి చేత మన కంటిని చూసుకోలేము, మన ముఖాన్ని చూసుకోలేము. మన కళ్ళు ఉండయి అంటే సర్వాన్ని చూడగలుగుతున్నాం, కానీ మన కంటి చేత మన ముఖాన్ని చూడగలుగుతామా? ఎవరైనా సరే ఒకసారి ఆలోచన చేసుకోండి. మన కంటి చేత మన ముఖాన్ని చూసుకుంటామా? చూసుకోలేము. ఎదురుగా కూర్చుంటే ఈశ్వర్ నా ముఖం చూడాలి, నేను ఈశ్వర ముఖం చూడాలి, అద్దం లేకుంటే. లేదంటే అద్దం పెట్టుకునాలి, అద్దం పెట్టుకుంటే మన ముఖం బాగా బాగా కనబడుతుంది. అట్లే ఈ యొక్క మన నిన్నును తెలుసుకోలేము. కాబట్టి ఈ దర్పణం వల్ల మనల్ని మనం తెలుసుకున్నట్టుగా ఆర్య దర్పణం అంటే గురువు. ఆ గురు దర్శనం వల్ల ఈ నేనెవరనేది తెలిసిపోతాను, నేననే అహం ఇది లేకుండా పోవాలి అంటే ఆ గురు కృప వల్ల మాత్రమే తప్ప లేకుంటే ఇది పోదనేది మన పెద్దలు అన్నారు. మానవ జన్మ అనేది మంచిదని మురిస్తే ప్రయోజనం లేదు. ఇది యొక్క దీని విషయం కులంకుశంగా విచారించుకొని నేనెవరో తెలుసుకొని ఈ మాయ తొలగాలని చెప్పి, తొలగి జీవించాలని చెప్పి చక్కటి సందేశాన్ని ఇచ్చిన తిరుపతయ్య గారు. ఇప్పుడు మరి ఏం పేరు ఆయన? అచలానంద చందానాయక్, హన్వాడ మండల్, తండా పేరు ఏదో ఉంది.